అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లు మంజూరు పత్రం అయితే కొంతమందికి రాలేదు. రాని వారు ఏం చేయాలి, వచ్చిన వారు ఏం చేయాలి అనేది వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, మా కష్టాన్ని గుర్తించట్లేదు. మేము చాలా కష్టపడుతున్నాం. మీరు లైక్ చేస్తే మా కష్టాన్ని గుర్తించినట్టు. లైక్ చేయడం వల్ల మీకు డేటా అయిపోదు, డబ్బులు పోవు, ఏమీ పోవు, మాకు ఎంగేజ్మెంట్ పెరిగింది, చాలామందికి చేరుతుంది. సబ్స్క్రైబ్ కూడా చేసుకున్న వీడియోస్ యూట్యూబ్లో వెతుక్కోకుండా మీకు కనబడతాయి. ఓకే, చూడండి, మనకి ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఈ ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించినటువంటి మంజూరు పత్రాలు ఇవ్వటం జరుగుతుంది. సో ఆల్రెడీ అర్హుల లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలో ముందు వీడియోస్లో నేను చేశాను. లక్ష నలభై ఎనిమిది వేల వ్యూస్ కూడా వచ్చినాయి. ఆ వీడియో ఈ వీడియో కింద ఉంటుంది, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి మీరు చూడండి. ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయో ఎలాగా చెక్ చేసుకోవాలో కూడా వీడియో డీటెయిల్డ్గా మూడు నిమిషాల్లో చేయడం జరిగింది. చక్కగా చూసి తెలుసుకోండి. మీ లిస్ట్లో పేరు ఉన్నట్లయితే మీకు మంజూరు పత్రం రావడం జరిగింది. ఒకవేళ మీ లిస్టులో పేరున్నా కూడా మంజూరు పత్రం రాకపోవచ్చు, కారణాలు కూడా చెప్తాను. మంజూరు పత్రం వచ్చిందంటే మీకు ఐదు లక్షలు వచ్చినట్టే. సో నాలుగు వందల చదరపు గజాల్లో ఇల్లు కట్టాలని చెప్పడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించినటువంటి నమూనా ఇల్లును కూడా విడుదల చేయడం అయితే జరిగిందనమాట. సో ఎలా కట్టాలి, రెండు గదులు, ఒక హాలు, ఒక కిచెన్ అన్నట్టుగా, ఒక బాత్రూమ్ అన్నట్టుగా వారు నమూనా ఇవ్వడం అయితే జరిగింది. ఓకే, అయితే ఎవరికైతే మంజూరు పత్రం వచ్చిందో మంజూరు పత్రం వచ్చిన వాళ్ళు ముప్పై రోజుల కల్లా ఇల్లు పూర్తి చేయాలన్నారు. ముప్పై రోజులు ఇల్లు పూర్తి చేయడం కష్టం మ్యాక్సిమం, ఎందుకనంటే వాతావరణం సహకరించకపోవచ్చు, ఇసుక అవన్నీ టయానికి దొరకపోవచ్చు, అందరూ ఒకేసారి కడుతుంటే మేస్త్రులు కూడా దొరికే అవకాశం అయితే ఉండదు. సో ఖచ్చితంగా ముప్పై రోజులు పూర్తి చేయాలని మంజూరు పత్రం మీద లిఖించడం అయితే జరిగింది. అదైతే సాధ్యం, ఆరు నెలలన్నా పడుతుందో ఇల్లు కట్టాలంటే. అయితే ఎవరికైతే మంజూరు పత్రం రాలేదో ఫిబ్రవరి ఒకటో తేదీన వాళ్ళు ఏం చేయాలంటే, మీరు మీ దగ్గర ఉన్నటువంటి తహసీల్దార్ గారు కానీ, ఎంపీడీఓ కానీ, విఆర్ఓ గారి దగ్గర కానీ, లేదా సిటీలో అయితే మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ కానీ మీరు వెళ్ళి మా లిస్టులో పేరు ఉంది, మాకు ఎందుకు రాలేదని అయితే మీరు అక్కడైతే కంప్లైంట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకనంటే ఇంతకుముందు టిడ్కో ఇల్లులు కానీ, ఇంతకుముందు రాజీవ్ గాంధీ సమయంలో కానీ, ఇందిరాగాంధీ సమయం కానీ ఏదైనా మీ పేరు మీద ఇల్లు శాంక్షన్ అయినా మంజూరైనా ఈ యొక్క ఇల్లు అనేది మీకు వచ్చి ఉండకపోవచ్చు. లేదా ఇదివరకే మీరు ఎవరికైనా సహాయం చేద్దామని చెప్పి ఇందిరమ్మ ఏదైతే ఇల్లు ఉన్నాయో ఈ ఇల్లుకి సంబంధించి మీరు కో లోన్ అంటే దగ్గర ఇద్దరిద్దరు ఒకే లోన్ కలిపి పెట్టి ఉండొచ్చు. అలాంటి వారికి అయితే ఈ యొక్క డబ్బులు అయితే రా రావన్నమాట. సో మీ పేరు మీద ఎటువంటి ఇల్లు కానీ, ఎటువంటి టిడ్కో హౌస్ కానీ, ఎటువంటి డబల్ బెడ్రూమ్ ఇల్లు కానీ రాని పక్షాన మీకు ఈ ఇందిరమ్మ ఇల్లు రావటం జరుగుతుంది. అన్ని క్యాస్ట్ల వరకు వస్తాయి. ఇందులో ఎస్సీ బీసీ అని ఏముండదు. ఓసీలకు కూడా అయితే మైనారిటీలు కూడా అయితే రావటం అయితే జరుగుతుందన్నమాట. సో మంజూరు పత్రం రాని వారు మాత్రం అలా చేయండి, అధికారుల దగ్గరికి వెళ్ళండి, మా పే పేరుంది ఇందులో రాలేదు మంజూరు పత్రం అంటే వారు ఇస్తారు. సో ఇది నిరంతర ప్రక్రియ. సో ఇది ఆగే పోయేది కాదు, ఇది ఎప్పటికీ జరుగుతూనే ఉంటుంది. సో ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. సో ఇది వీడియో, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.